ఆంధ్రప్రదేశ్లో ysrcp ప్రాపగాండా ఏంటంటే, వాళ్ళ కార్యకర్తలు అవ్వచ్చు, లేకపోతే మాజీ మంత్రులుగా చేసిన ఎవరైనా సరే ఒకటే చెప్తున్నారు, కూటమి ప్రభుత్వం రావడానికి అంటే నూట అరవై నాలుగు సీట్లు రావడానికి గల కారణం ఈవీఎంలో మోసం జరిగింది అని. అంటే తీర్పు వాళ్ళకి అనుకూలంగా రాలేదు కాబట్టి ఈవీఎంలో మోసం జరిగింది అంటున్నారు. దీన్ని ఎవడైనా ఒక రాజకీయ అనాలిసిస్ట్ కానీ లేకపోతే పెద్ద మేధావి ఎవడైనా ఆలోచిస్తే ఇలా మాట్లాడే వాళ్ళని చెప్పు తీసుకొడతారు. ఆ విషయం మనం చెప్పుకోవచ్చు కానీ చెప్పుకోకూడదు. కానీ అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, నిజంగా కూటమి గవర్నమెంట్కి ఈవీఎంలు కనుక సపోర్ట్ చేసి ఈవీఎంల ద్వారా మోసం జరిగి జగన్మోహన్ రెడ్డిని కనుక ఓడించారు అనుకుందాం. ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసే ప్రజలు ఉన్నారు ఫార్టీ పర్సెంట్, ఓకే ఫార్టీ కాదు ఫార్టీ ఫైవ్, ఫార్టీ ఫైవ్ కాదు ఫిఫ్టీ, ఫిఫ్టీ కాదు fifty five, sixty, seventy, eighty percent ప్రజలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఓట్లేసే ప్రజలు అనుకుంటే, రాబోయే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్లో మీ సత్తా చూపించండి, అప్పుడు మాట్లాడుకుందాం. ఒకటి గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని అందరినీ ysrcp కార్యకర్తలు అనేకంటే కాంగ్రెస్ క్యాడర్ మీరంతా. జగన్మోహన్ రెడ్డి ఏదో సోనియా గాంధీని ఎదిరించాడు, ఇక్కడికి వచ్చి ఏదో చేసేసాడు జగన్మోహన్ రెడ్డి పోటుగాడు, ఇవి వదిలేండి, ఆ మాటలు వదిలేండి, ఎందుకంటే అది పచ్చాబద్ధం. జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేకపోతే రాజశేఖర రెడ్డి గారి కుటుంబం కానీ ఈరోజు రాజకీయాల్లో ఆంధ్రప్రదేశ్లో ఒక గుర్తింపు ఉంది అంటే అది సోనియా గాంధీ గారి సెలవు వల్లే. అదే సోనియా గాంధీ గారి సెలవు వల్ల జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి టైంలో ఎంపీగా చేసి ఆయన ఒక జగతి పబ్లిక్ జగతి పబ్లికేషన్స్ లేదా భారతీయ సిమెంట్ని అభివృద్ధి చేసుకుని ఇవాళ రాష్ట్రంలో సీఎం క్యాండిడేట్ కింద పోటీ చేశారు ఆయన. అదే రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ను అడ్డు పెట్టుకుని chandrababu మీద కూటమి కింద పోటీ చేసి రెండు వేల నాలుగులో నెగ్గారు. మరి అప్పుడు ఈవీఎంలు కాదా? రెండు వేల తొమ్మిదిలో చిరంజీవి గారు విడిగా పోటీ చేయడం వల్ల తెలుగుదేశానికి దెబ్బ దెబ్బ జరిగింది. మరి అది అప్పుడు కూడా ఈవీఎంలు కదా? టీడీపీ ఓటు ఎక్కడైతే షేరింగ్ జరిగిపోయినప్పుడు మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వం అనేది వచ్చింది ఆంధ్రప్రదేశ్లో, అది గుర్తుపెట్టుకోండి. అంతేగాని ఈవీఎంల ద్వారా నెగ్గేశారు ఈ మాటలు ఎవరికైనా చెప్పుకుంటే సిగ్గురా బాబా, అసలు మీరు ఏ లోకంలో ఉన్నారో తెలియదు కానీ నిజంగానే.